Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మాజీ వైసీపీ నేత విజయసాయిరెడ్డి గారు ఆ పార్టీని వీడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిపై ఎక్కువగా వ్యాఖ్యలు చేయలేదు. జగన్ గారి గురించి ఎక్కడా వ్యతిరేకంగా మాట్లాడలేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆయనపై పలు వ్యాఖ్యలు చేశారు. ఎందుకు ఆయన అలా మాట్లాడవలసి వచ్చింది అనేదైతే ఇప్పుడు రాజకీయ నాయకుల్లో ఒక చర్చ జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కొంతమంది దీనిపైన చర్చించుకుంటున్నారు. ఒక్కసారి గతంలో విజయసాయిరెడ్డి గారు ఏం మాట్లాడారో మనము ఒక్కసారి మళ్ళీ రిపీట్ చేసుకుందాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సతీ సమేతంగా లండన్కి వెళ్ళారు. ఆ సమయంలో వైసీపీలో నెంబర్ 2గా ఉన్న విజయసాయిరెడ్డి గారు రాజ్యసభ సభ్యత్వానికి, వైసీపీ పార్టీ సభ్యత్వానికి రెండిటికి రాజీనామా చేసి ఇక నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని వ్యాఖ్యానించారు. అప్పటికైతే ఆయన జగన్మోహన్ రెడ్డి గురించి కానీ పార్టీ గురించి కానీ ఏమీ మాట్లాడలేదు. నాకు జగన్మోహన్ రెడ్డి మధ్య ఎలాంటి విభేదాలు రాలేదు, మేమిద్దరం బాగానే ఉన్నాము, ఆయనకి చెప్పే నేను రాజీనామా చేస్తున్నాను, నన్నైతే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో ఉండమన్నారు, నేను రాజకీయాలు వద్దనుకుంటున్నాను కాబట్టి పూర్తిగా తప్పుకొని వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తానని విజయసాయిరెడ్డి గారు తొలిసారి రాజీనామా చేసిన తర్వాత మాట్లాడారు. ఆ తర్వాత లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి సిట్ అధికారుల ముందు హాజరయ్యారు. ఆయన ఆ సందర్భంలో మీడియాతో మాట్లాడుతూ చాలా వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ కోటరీ ఉంది, ఆ కోటరీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సమస్యలు తెలుసుకోలేకపోతున్నారు, ప్రజల్లోకి రాలేకపోతున్నారు, మొత్తం ఆ కోటరీనే చూసుకుంటుంది, దాని వలన జగన్ గారు ప్రజలకు దూరం అవుతున్నారు అనే విధంగా విజయసాయిరెడ్డి గారు వ్యాఖ్యలు చేశారు. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి మనసులో నాకు స్థానం లేదు, ఆ కుటుంబంతో నాకు దశాబ్దాల అనుబంధం ఉంది, ఆయన మనసులో నాకు స్థానం లేనప్పుడు నేను ఆ పార్టీలో ఉండాల్సిన అవసరం లేదు, నేను ఏ పార్టీలోకి వెళ్ళను, ఇక ఎప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రాను అనే వ్యాఖ్యలు చేశాడు. మళ్ళీ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిపై కూడా విజయసాయిరెడ్డి గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి చాలా తెలివైన క్రిమినల్, నాకైతే ఎలాంటి మోసం చేయలేదు, కానీ ప్రభుత్వంలో మోసం చేశాడు, ప్రజా సొమ్ము దోసుకున్నాడు అన్న రీతిలో ఆయన వ్యాఖ్యలు చేశాడు. అయితే అప్పటికి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మద్యం కుంభకోణం జరిగిందని కూటమి ప్రభుత్వం భావించి సిట్ అధికారులతో విచారణ జరిపిస్తుంది. ఆ సమయంలో విజయసాయిరెడ్డి గారిని సిట్ అధికారులు విచారణకు పిలిచారు. విచారణ అయిపోయిన తర్వాత ఆయన మీడియా ముందుకొచ్చి మాట్లాడారు. ఆయన వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే, జగన్మోహన్ రెడ్డి మనసులో నాకు స్థానం లేదు, కోటరీ ఉంది, అలాగే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి చాలా తెలివైన క్రిమినలు, ప్రభుత్వాన్ని మోసం చేశాడు. అంటే దాని అర్థం ఎలా వస్తుందంటే, రాష్ట్రంలో మద్యం కుంభకోణం జరిగింది, దీనికి సంబంధించిన వారంతా ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు, దాని పూర్తి బాధ్యత కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిదే. అలాగే ఆ కుంభకోణంకు సంబంధించి ఏదైనా విషయాలు చెప్పాలని సిట్ అధికారులు నన్ను పిలిపిస్తే నాకు తెలిసిన సమాచారం అధికారులకు చెప్పడానికి నేనేమాత్రం వెనకాడను, ఎప్పుడు పిలిచినా అధికారుల ముందు హాజరవుతానని విజయసాయిరెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ మాటలు అప్పట్లో విస్తృతంగా వైరల్ అయ్యాయి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించకుండా ప్రభుత్వంలో అవినీతి జరిగింది అనే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి కాబట్టి అప్పట్లో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయనపై విమర్శలు చేశారు. అలాగే విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కౌంటర్ ఇవ్వడం జరిగింది. నేను ప్రలోభాలకు భయపడి పార్టీని వీడలేదు, నేను రాజకీయాలు వద్దనుకున్నాను కాబట్టి దూరమయ్యానని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ఆ తర్వాత మళ్ళీ విజయసాయిరెడ్డి గారు విచారణకు హాజరయ్యారు. ఆయన కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అయితే ఇక్కడ విజయసాయిరెడ్డి గారు ముఖ్యంగా ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి మనసులో నాకు స్థానం లేదు, అలాగే ఆయన చుట్టూ కోటరీ ఉంది, ఆ కోటరీ వచ్చిన తర్వాత వైసీపీలో నెంబర్ 2గా ఉన్న నా స్థానం 1000వ స్థానానికి 2000వ స్థానానికి పడిపోయింది, అలాంటప్పుడు నేను ఎందుకు పార్టీలో ఉండాలి అని ఆయన అన్నాడు. బాగానే ఉంది. ఇక్కడ మనము విజయసాయిరెడ్డి గారి గురించి కూడా ఒక్కసారి ఆయన రాజకీయం గురించి కూడా మనం తెలుసుకుంటే, వైసీపీలో నెంబర్ 2గా విజయసాయిరెడ్డి గారు ఉన్నారు. మరి అప్పట్లో ఆయన జగన్మోహన్ రెడ్డి కోటరీగా విజయసాయిరెడ్డి గారు కూడా పనిచేశారు కదా. మరి అలాంటి సమయంలో మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అలాగే అనుకొని ఉంటారు కదా, విజయసాయిరెడ్డి లాంటి వారు జగన్మోహన్ రెడ్డికి కోటరీగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే ఇబ్బందులు పడుతున్నాము, ముందుగా విజయసాయిరెడ్డిని కలిస్తేనే జగన్మోహన్ రెడ్డిని కలిసే అవకాశం వస్తుంది, విజయసాయిరెడ్డి గారి కోటరీలో ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరూ కాపాడలేరు, విజయసాయిరెడ్డి గారి వల్ల చాలామంది వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకి దూరం అవుతున్నారని అప్పట్లో కూడా చాలామంది విజయసాయిరెడ్డి గారిపై వ్యాఖ్యలు చేశారు. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డికి కోటరీగా ఉన్నారు. మరి అప్పుడు విజయసాయిరెడ్డికి అనిపించలేదా, నేను జగన్మోహన్ రెడ్డికి కోటరీగా ఉన్నా, నేను ఉండడం వల్ల ఎవరు జగన్మోహన్ రెడ్డి గారిని కలవలేకపోతున్నారు, ఇలా పలు అంశాలు కూడా ఆయన కూడా అప్పట్లో ఆలోచించి ఉండాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కోటరీ ఉందని విజయసాయిరెడ్డి గారు అంటున్నారు, అలాగే మీరు కూడా ఒకప్పట్లో ఆయనకు కోటరీగా ఉన్నారు కదా అనే విషయాన్ని మర్చిపోయారు. అలాగే వైసీపీ ఓడిపోయిన తర్వాత విజయసాయిరెడ్డి గారు ఆ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. అధికారంలో ఉన్నప్పుడు మాత్రం బాగా అనుభవించారు. మరి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారం అనుభవించి అన్ని విధాలా బాగా సంపాదించుకొని ఓడిపోయిన తర్వాత పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఇంకా 3.5 సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా అర్హత ఉన్నప్పుడు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసే అవకాశం కూటమి ప్రభుత్వానికి వెళుతుందని తెలిసి కూడా ఆయన రాజ్యసభ సభ్యుడిగా రాజీనామా చేశాడంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నష్టపోవాలి, దెబ్బతినాలి అనే ఆలోచనలో విజయసాయిరెడ్డి గారు ఉన్నట్లే కదా అనే ఆలోచనలో వైసీపీ నాయకులు ఉన్నారు, అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అందుకే విజయసాయిరెడ్డి గారిపై జగన్మోహన్ రెడ్డి గారు అలా ఘాటు వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం వచ్చింది. కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీని ఎలా వీడిపోతావు? వైసీపీలో నెంబర్ 2గా ఉన్న నువ్వు ఇప్పుడు పార్టీని వీడిపోవడం మంచిదా అనేది ఒక్కసారి ఆయన కూడా ఆలోచించుకోవాలి. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే విజయసాయిరెడ్డి గారు పార్టీని వీడేవారా అని చాలామంది వైసీపీ నాయకులు ఆయన ప్రశ్నిస్తున్నారు. పార్టీ అధికారంలోకి రాలేదు కాబట్టి మీరు బయటికి వెళ్తున్నారు, అదే వచ్చి ఉంటే వెళ్ళేవారా అనేది ఆయనే ఆలోచించుకోవాలి. ఆ ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్రలోభాలకు చంద్రబాబుకు లొంగిపోయి భయపడి పార్టీని దెబ్బతీశారని జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఆయన కూడా వ్యాఖ్యలు చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కౌంటర్ ఇస్తాడో వేచి చూద్దాం. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి ఆవేదనంతా ఇప్పుడు మనం మాట్లాడుకునిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన చాలామంది నాయకులు కూడా విజయసాయిరెడ్డిపై అసహనంతో ఉన్నారు. ఆయన జగన్ కోటరీగా ఉన్నప్పుడు ఆయన కూడా వీళ్ళలాగే వ్యవహరించారు. మొత్తానికైతే నాయకుల చుట్టూ ఎంత కోటరీ ఉన్నా ఆ పార్టీకి చెందిన నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, ఎప్పుడు వెళ్ళినా కలిసే అవకాశం కల్పించాల్సిన అవసరం ఉంది. లేదంటే నాయకులకు పార్టీకి ఇబ్బంది తప్పదు.